Kurnool C camp bus stand పరిధిలోని ఎప్పుడు రద్దీగా ఉండే ప్రదేశం అలాంటిది. మద్దూరు నుండి నంద్యాల చెక్ పోస్ట్ వరకు చిన్న వ్యాపారస్తులైన రోడ్లపైన వ్యాపారం చేస్తూ అందులో భాగంగా మసాలా ఫుడ్, గోబీ, కట్లెట్, పానీపూరి, బజ్జీలు, చికెన్ పకోడా, ఫిష్ రోస్ట్ వంటి తయారు చేసే వ్యాపారస్తులంతా జరుగుతున్న ట్రాఫిక్ అంతరాయం చెప్పనక్కర్లేదు. ట్రాఫిక్ పోలీసులు నగరంలో అన్ని ప్రాంతాల్లో ట్రాఫిక్ అంతరాయం కోసం కష్టపడతారు. అవసరమైతే చిరు వ్యాపారులను బెదిరిస్తారు, జరిమానా వేస్తారు. కానీ ఆ ప్రాంతంపై మాత్రం నిఘా పెట్టరు. ఇది దేనికి సంకేతమని స్థానిక ప్రజలు ట్రాఫిక్ పోలీసులను సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఆ ప్రాంతంలో జరుగుతున్న దారుణాలు ట్రాఫిక్ పోలీసుల దృష్టికి వెళ్ళలేదా, వెళ్ళినా కూడా పట్టించుకోవడం లేదా అనే ప్రశ్న ప్రజల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. కనీసం ఇప్పటికైనా ఆ సర్కిల్పై కర్నూలు జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, కర్నూలు టౌన్ డీఎస్పీ, నగరపాలక సంస్థ కమిషనర్లు ప్రత్యేక చొరవ చూపించి ఆ ప్రాంతంలో జరుగుతున్న పరిణామాలపై చర్యలు తీసుకుని ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
News news.